సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే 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 విడుదల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కు విడుదల చేయాలి. పిఆర్సీ బకాయిలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కు విడుదల చేయాలి. పిఆర్సీ బకాయిలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. We want, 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 we
సమాన పనికి సమాన వేతనం. షిఫ్ట్ ఒకే సబ్ స్టేషన్లో ఒకళ్ళకి 21,000 ఇస్తుంటే ఒకళ్ళకి 15,000 ఇస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో నియమించిన గ్రేడ్ 2 జేఎల్ఎంలకి గ్రేడ్ 2 నుంచి జేఎల్ఎంలుగా పర్మనెంట్ చేయాలని, అలాగే మాకు 4 డిఎల్ బకాయిలు ఉన్నాయండి, తక్షణం 4 డిఎల్ విడుదల చేయాలని పర్మనెంట్ ఎంప్లాయీలకి. అలాగే ఇప్పుడు మా కార్మికులకి కరెంట్ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయండి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా 1 లక్ష 2 లక్షలు కట్టితే కానీ చేర్చుకోవట్లే యాక్సిడెంట్ అయిన కార్మికుడిని. అది చాలా శోచనీయం. గ్రేడ్ 2 జేఎల్ఎంలుగా మనం జాయిన్ చేసుకున్న వాళ్ళు
కార్మిక సోదరులారా, సైలెంట్గా ఉండండి, ప్రెస్ మీట్ జరుగుతుంది.
ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 150 నుంచి 200 మంది వరకు యాక్సిడెంట్ అయ్యారండి. వాళ్ళకి ఎటువంటి ఈ కానీ కల్పించాలా. గవర్నమెంట్ కూడా ఒక ఉద్యోగస్తుడు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి జేఎల్ఎంగా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి, కానీ కాంట్రాక్ట్గా మళ్ళీ గ్రేడ్ 2లో ఇస్తున్నారు. అది వాళ్ళ కుటుంబానికి చేసే పెద్ద అన్యాయం అండి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మానవతా దృక్పథంతో అయినా వాళ్ళందరికీ న్యాయం చేయాలండి. ఇప్పటికే 150 మంది చచ్చిపోయారు రాష్ట్రం మొత్తం మీద. మా డివిజన్ వచ్చేవాడికి ముగ్గురు ఇట్లా జరిగిందండి. ఆ డిసీజ్డ్ పోస్టుల్లో డైరెక్ట్ జేఎల్ఎంలు, డైరెక్ట్ జేఈలు, డైరెక్ట్ ఎల్డీసీలుగా నియమించాలని మా ప్రధాన డిమాండ్ అండి. అలాగే ముఖ్యంగా అపరిమిత మెడికల్ పాలసీ మా దగ్గర నుంచి 1250 కట్ చేస్తున్నారు జీతంలో. కానీ మేము ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీరు కరెంట్ వాళ్ళ మీ క్రెడిట్ కార్డు సరిగ్గా రాదని చేర్చుకుంటాకి డబ్బులు కడితే కానీ చేర్చుకోవట్లా. ఇవన్నీ కూడా తక్షణం పరిష్కరించి మా స్టేట్ పవర్ జేఏసీ నాయకులతో మాట్లాడి మాకు వెంటనే పాత పెన్షన్ విధానం అంటే 2004 వరకు గవర్నమెంట్లో ఈపీఎఫ్ లేకుండా జీపీఎఫ్ పెన్షన్ ఉందండి. మాకు మాత్రం 99తో ఆగిపోయింది మే 31 వరకు. మాకు కూడా గవర్నమెంట్తో సమానంగా 2004 వరకు కూడా ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్ చేయాలని, అలాగే గవర్నమెంట్తో ఇంతకుముందు మాకు సంబంధం లేకుండా డిఎల్ రిలీజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు డిఎల్ వచ్చేప్పటికేమో గవర్నమెంట్తో ముడిపెడుతున్నారు. అలాగే ఈ ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్కి వచ్చేప్పటికి గవర్నమెంట్కి సంబంధం లేకుండా 99 వరకు ఇస్తా అన్నారు. ఇది గవర్నమెంట్ యొక్క ద్వంద్వ నీతికి నిదర్శనం. దీన్ని వెంటనే తక్షణం సరిచేసి వేల మంది కార్మికులకు న్యాయం చేయాలని కోరుకుంటూ పవర్ జేఏసీ తరఫున జై పవర్ జేఏసీ.
మన స్టేట్ నాయకత్వం జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు కృష్ణా సర్కిల్ అంటే ఉయ్యూరు, గుడివాడ, మచిలీపట్నం అందరు కలిపి కృష్ణా సర్కిల్ జేఏసీగా ఏర్పడినాము. దానికి చైర్మన్గా బొర్రా శ్రీనివాస్ గారు, కన్వీనర్గా అంకబాబు గారు, గుడివాడ డివిజన్ నుంచి వచ్చిన ట్రేడ్ యూనియన్ నాయకులు, అసోసియేషన్ నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా ఏమిటంటే సబ్ స్టేషన్లో చేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని మా యొక్క మెయిన్ డిమాండు. అదే విధంగా సచివాలయ ఉద్యోగస్తులను జేఎల్ఎం గ్రేడ్ 2లుగా చూస్తున్నారు. అట్లా కాకుండా మన డిపార్ట్మెంట్లో వాళ్ళని రెగ్యులర్ ఎంప్లాయీలాగా చూడాలని, గ్రేడ్ 2ని రద్దు చేసి రెగ్యులర్ జేఎల్ఎంలుగా వాళ్ళకి కూడా సర్వీస్ రూల్స్ అప్లై చేయాలని మా ప్రధాన డిమాండు. దానితో పాటు మాకు ఇవ్వాల్సిన 4 డిఏలు పెండింగ్లో పడిపోయినాయి. నిత్యావసర సరుకులు చూస్తేనేమో బగ్గుమంటున్నవి. నిత్యావసర సరుకుల రేట్లు ఏమో పెరుగుతున్నాయి, డిఏలు ఏమో మాకు ఇవ్వట్లేదు. డిఏలు కూడా తక్షణము రిలీజ్ చేయాలని మా యాజమాన్యాన్ని, గవర్నమెంట్ని అడుగుతున్నాము. తర్వాత గవర్నమెంట్ రాకముందు అందరినీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామన్నారు. అదేవిధంగా అందరూ కూటమి ప్రభుత్వానికి కూడా ఏదో ఆశలు చిగురిస్తాయని అందరూ ఓట్లు కూడా వేశారు. ఇది మన నాయకులు, మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి మా కరెంట్ డిపార్ట్మెంట్కి అవుట్ సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్ని, డేటా ఎంట్రీ ఆపరేటర్ని అందరినీ రెగ్యులర్ చేసి వాళ్ళకి వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.